TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరులో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. భారత రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతరత్న శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఓల్డ్ అల్వాల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర మాలాజంగం సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు DCC working president Parsa Shyamrao.
ఓడారు గంట రాజా గారికి, అలాగే వేదిక పెద్దలందరికీ, అలాగే ముందున్న మా సోదరులకు అందరికీ శుభానందాలు. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారత రత్న, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన 139వ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఓల్డ్ మంచి కార్యక్రమం నిర్వహించినారు. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి పల్లెలో మరి ఆ మహానీయుని ప్రతి తలుచుకొని ఆయన యొక్క జీవిత చరిత్రను కూడా తెచ్చుకున్నారు. ఇలా ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణ సచివాలయాన్ని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయాన్ని నామకరణం చేశారు. ఇలా అది చాలా పెద్ద విషయం, మనం గుర్తుపెట్టుకోవాలి. ఆశావాసి కాదు, గత కేసీఆర్ ఉండే, మరి ఆయన ఇప్పుడు ఆయన పేదలకు కూడా దండగా ఇప్పుడు మరి ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు అండి, బట్టి డిప్యూటీ సీఎం గారు అండి, అలాగే ఆరోగ్య శాఖ దామన్న గారు కూడా మన నిబ్బేటలో ఉన్న అంబేద్కర్ గారికి పెద్ద ఎత్తున మా కార్యక్రమం చేసి ఈ రోజు వాళ్ళకు పూలాభిషేకం చేస్తున్నారు. ఇలా మరి ఆయన సేవలు మన భారతదేశానికి, భారత రాజ్యాంగం రచించడానికి ఎన్నో మేధావులు కూడా మాకు లేకుండే ఆయన కూడబెట్టుకున్న బయట అంతా కూడా వాస్తవం చెప్తున్నాం. ఇలా దేవుడే మనకి ఇలా దేవుడే ఇలా అందరి దేవుడు మొత్తం కనిపించే మన దేవుడు కనిపించ మనకు కనిపించే దేవుడు కాబట్టి అతని వల్ల మనకు అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. కలెక్టర్ మన దూరం అవుతారా? మన కలెక్టర్ జాబ్ ఎంత కష్టం అవుతుంది? ఒక డాక్టర్ కావాలంటే కోటి రూపాయలు కావాలి. మన ఇలా ర్యాంక్ చదువుకోవడానికి కంపల్సరీ అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి, కలెక్టర్ అవుతున్నాయి. ఇలా మన దగ్గర ఉన్న కలెక్టర్ రాహుల్ బుజ్జారి వచ్చిన లలిత నాయకుడు మా దగ్గర కలెక్టర్ అయ్యండి కారణం గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి మనం కూడా ఎప్పటికీ ఇలానే ఉండి ఐక్యమత్యంగా ఉండి ఎస్సీ కానీ ఎస్సీ బీసీ కానీ అందరూ కలిసిమెలిసి ఉంటే మేము రాబోయే కాలంలో 90% మనమే రేపు ముఖ్యమంత్రి అవుతారు, దేశ ప్రధాని అవుతాం దేశవ్యాప్తంగా. కాబట్టి అందరూ కూడా మనం ఆయన అడుగు నడవాలి, ఆయన స్మరించుకుంటూ మనందరూ కూడా ఒకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ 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 జోహార్. జై భీమ్, జై భారత్.